పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై Congress హైకమాండ్ నియమించిన కురియన్ కమిటీ పోస్ట్‌మార్టం నిర్వహిస్తోంది. అందులో భాగంగా కురియన్ కమిటీ ముందుకు తొలుత సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ హాజరయ్యారు. ఎన్నికల వేళ కొన్ని పొరపాట్లు జరిగాయంటూ కమిటీకి వాటిని వివరించారు. ఆ తర్వాత మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి భేటీ అయ్యారు. హైదరాబాద్, చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ ఎంపీ అభ్యర్థులు కూడా కమిటీ ముందుకొచ్చారు. సీనియర్ నేత విహెచ్ కూడా కమిటీ ముందుకొచ్చారు.
చాలు చాలు చాలు, అటైతే అటైతే.
గెలుపోటములతో సంబంధం లేకుండా Congress party fact finding committee meeting ఏర్పాటు చేయడం మంచి పరిణామం అన్నారు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్. ఎన్నికల్లో జరిగిన లోపాలు సరిదిద్దుకోవటానికి మంచి అవకాశమని అన్నారాయన. కొన్ని పొరపాట్లు జరిగాయని వాటిని వారికి వివరించానని చెప్పారు.
ఎక్కడ లోపాలు జరిగాయని ఆ లోపాలు సరిదిద్దుకోవడానికి మనం చేయవలసినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకోవడానికి ఇలాంటి ప్రక్షాళన చాలా ఉపయోగపడుతుంది. అందులో భాగంగానే ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు నేను చెప్పడం జరిగింది. ఒక రకమైనటువంటి విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది, ఒక మనోధైర్యాన్ని ఇస్తుంది. మేము ఓడిపోతే మమ్మల్ని ఓడి పట్టించుకోలేదన్నటువంటి ఒక ఇది ఉండదు కాబట్టి, సంకేతాలు పోవు కాబట్టి ఇలాంటి ప్రక్షాళన కార్యక్రమం వల్ల మరి ప్రతి అభ్యర్థికి కూడా ఒక ఆత్మ మరి మనోధైర్యం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో జరిగినటువంటి మరి అన్ని జరిగినటువంటి సంఘటనలు కూడా చెప్పడం జరిగింది.